Welcome to PCW news. Parakala municipality 7వ వార్డులో ఎన్నికల ప్రచారం చివరి రోజున ఊపందుకుంది. పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఇంటింటా తిరుగుతూ ఓటర్లను అమ్మ, అక్క, చెల్లి అంటూ ఆప్యాయంగా పలకరించారు. పావుశెట్టి సునీల్ గెలుపు కోసం ప్రచారం జోరుగా సాగింది. పెద్ద సంఖ్యలో ఓటర్లు సునీల్కు బ్రహ్మరథం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాబోయే పరకాల మున్సిపల్ చైర్మన్ సునీల్ అని అధికారికంగా ప్రకటించారు.
ఇప్పుడు ఏడో వార్డులో మీరు ప్రచారం చివరి రోజు చేస్తున్నారు కదా, ఇప్పుడు ఏడో వార్డులో పావుశెట్టి సునీల్ కుమార్ గెలుపు కోసం మీరు ఇంటింటి ప్రచారం ఈ రోజు చివరి రోజున మీరు ప్రచారం చేశారు. ఎట్లా ఉంది సార్ ఆదరణ వాళ్ళది?
చాలా స్పష్టంగా ప్రజల ముఖాలలో అర్థమవుతున్నది. ఎక్కడికి పోయి ఏ ఇంటికి పోయి డోర్ తట్టినా కూడా మేము పావుశెట్టి సునీల్ను గెలిపించుకుంటాము, మంచి వ్యక్తి, మాకు అందుబాటులో ఉండే వ్యక్తి అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నారు. రెండోది, ఇక్కడ చైర్మన్ అభ్యర్థిగా దావారిని మేము ఒక నిర్ణయం చేసుకోవడం జరిగింది కనుక చైర్మన్ అభ్యర్థిగా పావుశెట్టి సునీల్ గారు గెలిచినప్పుడు మా వాడ మొత్తం పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతాయని ఒక విశ్వాసం, నమ్మకం కూడా వాళ్ళకు కలగడం జరిగింది. రెండోది, ఇప్పటి వరకు స్థానిక శాసనసభ్యులుగా నేను తీసుకున్న కార్యక్రమాలు కానీ, ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి విషయంలో కానీ, విద్యాపరంగా, అదేవిధంగా ఉపాధి పరంగా నేను తీసుకుంటున్న చర్యలు ఇవాళ ప్రజలు గ్రహించారు కనుకనే ఇవాళ ఎక్కడికి పోయినా కూడా బ్రహ్మరథం పడుతున్నారు. గురించి గెలుపు గురించి నాకు ఎలాంటి అనుమానం లేదు. 100% పావుశెట్టి సునీల్ ప్రజలు, ఈ ప్రాంత ప్రజలు, 27వ వార్డు ప్రజలు గెలిపించుకోవాలి.
చైర్మన్ కూడా పావుశెట్టి సునీల్ కుమారే సార్, కన్ఫామ్ సార్?
చెప్పింది పావుశెట్టి సునీల్ని చైర్మన్ అభ్యర్థిగా కూడా మేము నిర్ణయించుకున్నాం.
సార్.
100% అవుతాడు.